పట్టర పట్టు ఉడుం పట్టు, పట్టర పట్టు ఉడుం పట్టు, పట్టర పట్టు ఉడుం పట్టు.
ఇక్కడ తోరా తో.
ఆగండి ఆగండి, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఈ స్తంభం ఇక్కడి నుంచి తీసి ఈడ మా నాయకుని విగ్రహం పెడుతున్నాం. నువ్వెవరు?
నేను ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి అమాలి పని చేసుకొని బతుకుతున్నాను. ఈ స్తంభం తీయడానికి వీల్లేదు. ఈ స్తంభం నాది.
నీదా?
అవును,
అరే ఎవడు అడ్డుకుంటాడో చూస్తా, నువ్వు తోరా తో.
తవ్వడానికి వీల్లేదు, తవ్వడానికి లేదు.
ఏ తోరా తో, నువ్వు తో. ఏ తోరా, జరగ
ఈ స్తంభం నాది.
ఏ బాబు ఆగండి, ఏ బాబు ఆగు ఆగు.
ఆగురా.
ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం జరుగుతుంది చెప్పండి.
ఈ స్తంభాన్ని ఇక్కడి నుంచి తీసి ఇక్కడ మా నాయకుని విగ్రహం పెడుతున్నాం. నువ్వెవరు?
నా పేరు పాలగోపాల్. ఈ ఊరందరికి కూడా పాలు పోసుకొస్తాను నేను.
ఆహా,
అట్లాంటిది ఇక్కడ రోడ్డు తవ్వుతా అంటే ఎట్లా ఒకటా? ఈ రోడ్డు తవ్వడానికి వీల్లేదు. ఈ రోడ్డు నాది,
అంటే ఒక హమాలి ఒక పాలవాడు చెప్తే నేను వినాలా? అరే తోరా, ఏదైనా నేను తవ్వు.
ఏయ్!
ఏ తోరా, ఏ
పోనీ.
ఆగండి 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 ఆగండి.
ఆగురా.
ఏం జరుగుతోంది ఇక్కడ బాబు? ఏం జరుగుతోంది ఇక్కడ?
ఈ స్తంభాన్ని ఈడికెళ్ళి తీసి ఈడ మా నాయకుని విగ్రహం పెడుతున్నాం మేడం, మీరెవరు?
నేను ఇక్కడ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే టీచర్ని. అది సరే, ఇది ఇదెందుకు తవ్వుతున్నారు? ఎవరైనా ఇది తవ్వి నాయకుడి విగ్రహం పెట్టుకుంటారా?
టీచర్ అయితే వెళ్ళి స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్పుకోండి, ఇట్లాంటి దాంట్లో మీరు ఇన్వాల్వ్ కావద్దు.
పాఠాలు చెప్తాను, గుణపాఠాలు చెప్తాను. నువ్వు ఇది ముట్టుకోవడానికి వీల్లేదు. ఈ రైట్ స్తంభం నాది, ఈ రోడ్డు నాది, తెలిసిందా?
ఈ రోడ్డు నాది, ఈ రోడ్డు
ఈ స్తంభం నాది.
మీదా
నాది.
అవును అవును.
ఈ రోడ్డు మీదా?
అవును,
సరే, మీ సంగతి ఇట్లా కాదు చెప్తా, మీ అందరి సంగతి చెప్తా చెప్తా.
ఏం చెప్తావు చూస్తాం మేము కూడా. చెయ్యి,
ఏం చెప్తావు చెప్పుకో.
హలో
ఎవరికో ఫోన్ చేస్తున్నాడు, రానివ్వండి,
అన్నా,
చూద్దాం టీచర్,
చేసుకోండి.
చూద్దాం చూద్దాం.
ఈడ మన నాయకుని విగ్రహం పెడతా అంటే ఇక్కడ ఎవరో పాల గోపాలంట, హమాలి అంట, టీచర్ అంట వీళ్ళు ఆపుతున్నారన్నా. నువ్వు అర్జెంట్గా ఇక్కడికి వచ్చాయి, వీళ్ళ సంగతి ఏంటో తెలుద్దాం. ఓకే వస్తున్నాడు మా అన్న
రాని
అనా
వస్తున్నాడు.
రానివ్వండి.
వచ్చిన తర్వాత మీ అందరికి ఉంటది ఒక్కొక్కళ్ళకి జింతాక జింతా జింత.
అనా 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 అయినా ఐవరెడ్డేనా
నీకు మీ అన్నకు ఉంటుంది ఇప్పుడు చూడు.
వచ్చు అన్న వచ్చు.
ఐవరెడ్డేనా వినపడుతుందా నీకు? ఏ చెప్పే ఏంది, పొద్దు నుంచి రెండు సార్లు ఫోన్ చేసినావు, రెండు కోట్లు కావాలన్నా? ఏం రెండు కోట్ల కోసం ఎన్ని ఎన్నిసార్లు ఫోన్ చేస్తావే నువ్వు? ఒకసారి ఫోన్ చేస్తే పంపిస్తాను నేను, మా రాజు నాడు రాజుతో పంపిస్తాలే, ఎవరికి చెప్పకు. కానీ నేను చెప్పిన మా బామ్మడి పని చెప్పిన కదా, అది కొంచెం చేసి పెట్టాలి చూడు, మర్చిపోకే మర్చిపోకేనా? సరే రాత్రికి పార్టీని కలుస్తా కలుస్తా నేను కలుస్తా, మళ్ళీ చేస్తాను నేను ఫోన్. మా రింకు గాడు ఫోన్ చేస్తున్నాడు, ఇందాక ఫోన్ చేసి ఉండేదో సరే కట్ అయిపోయింది నాకు, మళ్ళీ చేస్తానే నీకు, ఇప్పుడే చేస్తా.
అరే ఏందిరా రింకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తున్నావు ఏందిరా?
అన్నా ఈడ మన నాయకుని విగ్రహం పెడతాంటే వీళ్ళు అడ్డుకుంటున్నానా, ఈడ తోవద్దు అంటున్నారు.
ఎవర్రా?
ఈ రోడ్డు మాది.
ఇగో హమాలి అంట, పాల భాస్కర్ అంట, టీచర్ అంట.
స్తంభం నాది.
ఇప్పుడు చెప్పు మా అన్న వచ్చింది ఏందో మీకు.
ఈ రోడ్డు మాది, ఈ స్తంభం మాది.
అరే అరే ఆగురా, నేను వచ్చినా కదా, ఎందుకు ఆలోచిస్తున్నావు? ఏం కా ఏమవుతుంది?
ఇగో ఈ లైట్ స్తంభం తీసి దిమాకున్న వాళ్ళు ఎవరైనా నాయకుడి విగ్రహం పెట్టుకుంటారట, పెడతారా చెప్పు? మేము ఎందుకు చూస్తూ ఊరుకుంటాం?
ఆహా, ఈ లైట్ స్తంభం తీయొద్దంటావాక?
అవును, ఇది నాది,
మీరేం చేస్తారక్క?
నేను టీచర్ని.
ఆహాహా, టీచరా? అరే టీచర్ రా, టీచర్ చెప్తున్నా వినాలి. చెప్పండి ఎందుకమ్మా ఇది? ఈ స్తంభం తీసి మా విగ్రహం పెడితే, మా నాయకుని విగ్రహం పెడితే మంచిగా ఉంటుంది కదా అని అనుకున్నాము. మీరు చెప్పక ఎందుకు తీయొద్దంటావు?
అట్లా నువ్వు మంచిగా అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. ఏ గవర్నమెంట్ అయినా ఏం ఆలోచిస్తుంది? దేశాన్ని ప్రగతి పదంలో నడిపించాలని, అవునా?
అవును
అవును.
దేశాన్ని నడిపించాలి అంటే గ్రామాలన్నీ బాగు చేయాలి. బాగు చేయడము అంటే ఇలా కరెంటు, వాటర్, నీళ్లు, మంచినీళ్ళు, డ్రైనేజ్, రోడ్లు ఇవన్నీ బాగు చేయాలి, అవునా? ఇలా అన్ని గ్రామాలకి చేయాలంటే దేశం దగ్గర, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కదా.
అవును, మా దగ్గర ఉన్నాయమ్మా.
ఉన్నాయేమో మరి తెలియదు, కానీ మరి మా ఎల్ఐసి దగ్గర ఎందుకు అప్పు తీసుకుంది? అవును, ఎల్ఐసి ఉంది కదా, ఎల్ఐసి సంస్థ దే రాష్ట్రాలకి కేంద్రాలకి అక్షరాల ముప్పై ఐదు లక్షల కోట్లు అప్పిచ్చింది.
ఆహా,
ఆ డబ్బుతోటే ఆ డబ్బుతోటే ఇలా లైట్లు, రోడ్లు, ప్రజలకు కావాల్సిన అన్ని అన్ని వసతులు ఏర్పరుస్తుంది.
అట్లంటావా? రైట్.
ఆ సొమ్ము మా సొమ్ము,
అచ్చా అచ్చా అచ్చా.
నేను
నీది ఎలా అంటావేమో.
ఏ ఆగరా, ఏ ఆగురా, ఆగు.
సంవత్సరానికి ఇరవై వేలు పాలసీలు కడతా.
ఏ ఏ ఏ ఏ ఏ బిచ్చం ఆగు.
ఎల్ఐసిలో పాలసీ తీసుకొని సంవత్సరానికి ఇరవై. అందుకే ఈ రోడ్డు నాది.
నువ్వు మా మా ఏరియా పిల్లగాడివే కదా బిచ్చం నువ్వు. ఆ కొంచెం
ఆయన ఆయన ఎందుకు ఆవేశపడుతున్నంటే మేమందరం పాలసీలు చేసాం, పాలసీ డబ్బులన్నీ ఎల్ఐసికి వెళ్తాయి కదా, ఆ ఎల్ఐసి ఆ డబ్బును తీసుకెళ్ళి గవర్నమెంట్లో పొదుపు చేస్తుంది, ఇలాంటి వాటన్నిటికీ సహాయం చేస్తుంది.
అయితే బయట బయట కదా అక్క, ఎల్ఐసి చచ్చిపోతేనే ఇస్తుంది అన్నారు కదక్క.
చచ్చిపోతే ఇచ్చేది అది వేరే సంగతి. మీ డబ్బులు మీ పాలసీకి ఎప్పుడు వస్తాయి. అది కాకుండా మీరు కట్టే, మనం కట్టే కిస్తులన్నీ గవర్నమెంట్ పొదుపు చేయాలి, గవర్నమెంట్ దగ్గర ఇలా అప్పులు ఇచ్చి ఆదుకుంటుంది.
ఆహా, ఓహోహో,
మళ్ళీ మన డబ్బులు మనకే వస్తున్నాయి కాబట్టి మా సొమ్ముతో ఏర్పరిచినవి మేము ఎందుకు పాడు చేయనిస్తాం?
అచ్చా, ప్రజల సొమ్ముతో ఏర్పరిచినాయి అంటారు నువ్వు.
అవును, అంతే.
అరే రింకు కదా,
అన్నా
ఉల్లాగాడు ఏం రా తలకాయ ఉందా నీకు అసలు?
అరే నన్ను కొట్టినవేందన్నా?
మనకు పబ్లిక్లో మంచి మాట తీసుకురావాలి కానీ మన పార్టీకి నాకు ఇంత చెడ్డ పేరు తెస్తావురా నువ్వు? అవులాగాడ ఉన్నావు.
తప్పైందన్నా.
మనం కావాలంటే వేరే దగ్గర పెట్టుకోవాలి కానీ అక్క ఎంత మంచిగా చెప్పిందిరా. టీచర్ అంటే టీచర్లు చెప్పింది వినాలి మనం అప్పుడప్పుడు. టీచర్లు అంటే కరెక్ట్గా చదువుకుంటారు, మంచిగా చెప్తారు. ప్రజల సొమ్ము నిజంగానే కదా. మొన్ననే మన ముఖ్యమంత్రి కూడా చెప్పిండు, మేము ఎల్ఐసి దగ్గర మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నామని చెప్పి. అక్క చెప్తుంది ముప్పై ఐదు లక్షల కోట్లు దేశం అంతా ఇచ్చిరంట. మనం ఇవన్నీ తెలుసుకోవాలిరా ప్రజల్లో పనిచేసేటప్పుడు. మనం రౌడీ ఏదో చేసే నడవదురా.
సరే అన్న.
అక్క చాలా మంచి మాటలు చెప్పినావు అక్క నువ్వు. ఎప్పుడైనా పార్టీ మీటింగ్ పెడితే నేను పిలుస్తా, మేము ఇట్లాంటి పనులు చేయము అక్క. అప్పుడప్పుడు మీరు చెప్పాలి అక్క ఖచ్చితంగా.
తప్ప తప్పకుండా చెప్తాం.
ఇంకేమైనా ఉంటే చెప్పాక
నువ్వు కూడా మంచి మంచి సంగతులు వింటున్నావు, అది నాకు నచ్చింది. మంచి లీడర్వి, మీ వాళ్ళకు కూడా నేర్పించు.
ఖచ్చితంగా ఖచ్చితంగా తప్పకుండా
ఇట్లా ప్రజలు ప్రజల ధనం దగ్గరికి రావద్దు.
నేర్పిస్తాను.
ఇప్పుడు చెప్పండి, ప్రజల సొమ్ము ప్రజల సొమ్ము ప్రజల సొమ్ము జై ఎల్ఐసి, జై ఎల్ఐసి,
ప్రజల కోసం, ప్రజల కోసమే, ప్రజల కోసమే. జై ఎల్ఐసి, జై ఎల్ఐసి,
మిత్రులారా, ఇప్పుడు ప్రభుత్వ
జై జై ఎల్ఐసి.
జై జై ఎల్ఐసి.
రంగాల పైన ఒక పాట ఉంటుంది. ప్రభుత్వ రంగాల ఆవశ్యక పైన, ప్రభుత్వ రంగాలు ఎలా మనకు కాంట్రిబ్యూట్ చేసే ఈ దేశానికి అని చెప్పి ఒక పాట.